పుత్ర పవన సుతనామ జయ హనుమా.
మనం ఎప్పుడైనా అనుకున్నామా, ఇది చిన్న తప్పు కదా అని మనస్సు చెప్పినప్పుడు అది మన జీవితాన్ని ఎంత పెద్ద తప్పు వైపు నెడుతుందో? ఇది ఒక సాధారణ కథ కాదు స్నేహితులారా. మన మనస్సు మన శత్రువుగా ఎలా మారుతుందో చూపించే ఒక ఆలోచనాత్మక గాథ. చూడండి, పదహారవ శతాబ్దంలో ఆంధ్ర రాజ్యంలో జరిగిన ఈ అద్భుతమైన కథ మనస్సు అనే రాజు. పదహారవ శతాబ్దం కాలంలో వేణుగోపాలపురం అనే రాజ్యం ఉండేది. అక్కడి రాజు వీర రాఘవదేవరాయలు జ్ఞానంతో ధర్మంతో పరిపాలించేవారు. రాజ్యంలో ప్రజలు ఆనందంగా జీవించేవారు. న్యాయం ఖచ్చితంగా అమలు అవుతుండేది. ఆ రాజసభలో శ్రీ పరమహంస శర్మ అనే మహా పండితుడు ఉండేవాడు. భక్తి, జ్ఞానం, వినయం. ఆయన పేరు వింటే ప్రజలు గౌరవంతో తల వంచేవారు. ఒకరోజు రాజ్యంలో అన్నదాన మహోత్సవం జరిగింది. అందరూ ఆనందంగా పాల్గొన్నారు. కానీ ఆ వేడుకలో పూజారి నుండి ఒక చిన్న తప్పు జరిగింది. చిన్నదే, కానీ రాజ్య ధర్మానికి విరుద్ధం. రాజు బాధపడ్డాడు. పూజారిని ప్రేమించేవాడు, కానీ అన్నట్లు కదా, ధర్మం ముందు ఎవరూ పెద్దవారు కారు. రాజు చెప్పాడు, పూజారి గారు, మీరు ధర్మానికి ప్రతీక, కానీ ధర్మం ఎవరినీ మినహాయించదు. కాబట్టి మీరు శిక్షను స్వయంగా ఎంచుకోండి. రాత్రి పూజారిని నాలుగు గదులలో ఒకదానిలో ఉంచారు. ప్రతి గది ఒక పాపాన్ని సూచిస్తుంది. మొదటిది వైన్ తాగడం, రెండవది మాంసం తినడం, మూడవది వేశ్యతో సంబంధం పెట్టుకోవడం, నాలుగవది ఆత్మహత్య చేయడం. వీటిలో ఒకటి ఎంచుకోండి అని రాజు చెప్పాడు. పూజారి ఒక్కొక్క గది చూశాడు.
వైన్ వాసన, మాంసం వాసన, స్త్రీ నవ్వు, మరణం తాడు ఏదీ చేయలేకపోయాడు. చివరికి అనుకున్నాడు, వైన్ తాగడం చిన్న పాపం కదా, అదే స సరైనది. అతను కొంచెం తాగాడు, కానీ ఆ కొంచెం తరువాత ఇంకొంచెం అయింది, తరువాత మరికొంచెం అయింది. మొత్తంలో మనస్సు బలహీనమయ్యింది. తరువాత ఆకలి వేసింది, మాంసం తిన్నాడు. మత్తులో వేషగదిలోకి వెళ్ళాడు. ఉదయానికి లేచినప్పుడు తన పతనం పూర్తయినుంది. ఓ దేవుడా, నేను ఎవరు అయ్యాను అని విలపించి చివరిగా నాల్గవ గదిలోకి వెళ్ళి ప్రాణం తీసుకున్నాడు. రాజు ఆ వార్త విన్నాడు, నిశ్శబ్దంగా నిలబడ్డాడు. నేను అతన్ని శిక్షించాను, కానీ చంపింది అతని మనస్సే అని రాజు కన్నీళ్లు పెట్టుకున్నాడు. మనిషికి అతిపెద్ద శత్రువు బయట కాదు, మన లోపల ఉన్న మనస్సే. చిన్న పాపం అని మనస్సు చెప్పినప్పుడు అదే పాపానికి దారి తీస్తుంది. మోరల్ ఆఫ్ the story: అలా రాజు ఆ రోజు కొత్త ఆజ్ఞ జారీ చేశాడు. ధర్మం అంటే భయం కాదు, మనస్సుపై జయం. మూల బోధన: చిన్న పాపం అనేదే లేదు స్నేహితులారా. ఒక చిన్న బలహీనత కూడా మన పతనానికి కారణమవుతుంది. మనిషి నిజమైన యుద్ధం బయటి ప్రపంచంతో కాదు, తన మనస్సుతోనే. ఇక మీకు ఒక ప్రశ్న: మీ మనస్సు చెప్పే చిన్న తప్పు మాట మీరు ఎప్పుడైనా విన్నారా? ఆలోచించండి. మరియు ఈ కథ మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ స్నేహితులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి Gita Gyanam. ప్రతి కథలో ఒక జీవ బోధనం పొందేందుకు. ధన్యవాదాలు.